విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయనోవాచ. శ్రుత్వా తస్మాదశేషేణ భావనాని చ సర్వశః యుధిష్ఠిరః పరమపదదేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. ఇమే సర్వధర్మాణాం భవతః పరమోదः సువర్ణనామసహస్రేణ పురుషః ధ్యాయస్తు అనాదిజనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్ నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత యద్ధర్యాపుండరీకాక్షం సవేన చేతరసదా. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తమః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యక్తः యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్ చక్రణయుజ్ఞాంతి పునరేవ యుగక్షये తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణో నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిः పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందో విష్ణుస్తథా దేవో భగవాన్ దేవకీసుతः అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకినందనः త్రిసామాసయజ్ఞస్య సమామి పురుషోత్తమम्. అస్య శ్రీ విష్ణో దివ్యసహస్రనామ స్తోత్రమహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిः అనుష్టుప్ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అమృతాంశోద్భవో భానురీబీజం దేవకీనందనసృష్టేతి సిద్ధిः బుద్ధోశోభనో దేవ ఇతి పరమో మంత్రः చంద్రబృందందరీ శక్తిరేకం సారంగధన్వాదదాతరీక్షస్రం తథానపాయరక్షోపేతే శ్రీ మహావిష్ణువేత్యర్థే సహస్రనామ.
విష్ణుం వందే సర్వలోకైకనాథం. నమః సమస్తభూతానాం ఆదిభూతాయ భూభృతే అనేకరూపరూపాయ విష్ణవే విష్ణవే. ఓం నమో విష్ణవే విష్ణవే. ససంకటం సకైకసకైకవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం కృష్ణమాశ్రయే. హరి ఓం. విశ్వం విష్ణు చత్వారో భూతభవ్యభవత్ప్రభుః భూతభావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞో స యోగో యోగవిదానేంద్ర ప్రధానపురుషేశ్వరः నారసింహో శ్రీమాన్ కేశవః పురుషోత్తమः సర్వః సర్వశివస్థాణుర్భూతాదినిరమ్యः బ్రహ్మభో భావనో భర్తా బ్రహ్మప్రభేశ్వరः స్వయంభూ శంభురాదిత్యः పుష్కరాక్షో మహాస్వనः అనాదిరజో విధాతా విధాతా అప్రమేయో వీరేశ పద్మనాభో వరప్రభుः విశ్వకర్మా మనుస్త్రష్టా సవిష్ణస్తరివోగ్రహः అగ్రహేశ లోహితాక్షప్రదర్శనः హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనः ఈశ్వరో విక్రమీ ధర్మీ మేధావీ విక్రమక్రమः అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతాత్మా శ్రేష్ఠ శరణం శర్మ విశ్వవేదాః.
ఆదిదేవో మహాదేవో దేవేశో దేవబుద్ధురుః ఉత్తరో దేవో భగవత్తా కపీంద్రో భూరిదర్శనः సోమోమృతసోమ పురుషోత్తమः తేజో జీవో విజయసాక్షి ముకుందో విజయక్రమः అంబోనిఖిలదంతాత్మా మహోదయక్రమः అయో మహాస్వాభావ్యో పితా పితరప్రమోదనः ఆనందోనందోనంద సత్యధర్మాత్రివిక్రమः
శాంకరీ శ్రీకరీ శాంతి సరస్వరమాన సాధోదరీ శాంతిమతి నిరాకార నిరంజన ఛందస్సార శాస్త్రసార మంత్రసార సరోదరి ఉదారకీర్తిరుద్ధామ వైభవాపన్నరూపిణి జన్మ మృత్యు జరాకర్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషత్తుష్ట సంఖ్యలేఖాకాంక్ష గంభీర కల్పనారహితాకాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలిరవిగ్రహ స్తనకరతాటంక లీలా విగ్రహధారిణి అజక్షయ నిర్ముక్త
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిమతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైవర్తివిరేవచలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. నీలాచలమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞికి, శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞికి, శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞికి.
మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు వనజలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు.
మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగముల సువర్ణమణులు కళ్యామడల పొడవున కలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అనువది నాలుగు కళామ తల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచుకోరసాలు ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి గణమంత్ర విద్యలు సర్వసుభద్రల విద్యాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. గిలగిలలాడే ముత్యపురాసులు కలకలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు సురగణసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన దేవి పరిచారకులు గోమేధిక మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి చంద్రుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 వేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, వీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వామి జ్ఞానము వేదాంత ఫలము, మణి నిర్మితములు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు, ద్రవాడసాలము అనేక శక్తులు, సంతాన వృక్షాల సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు, నూరామణుల వజ్రపు రాసులు, వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేనలు, నాట్యాలు, సంగీతాలు, కనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. సర్వలోకమను లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపం, సర్వేశ్వరి అది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణికర్ణిక ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తొలగూగేను. శ్రీ లలితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము, అదే కైవల్యము దేవదేవుల నివాసము.
శ్రీ సత్యదేవాయ నమః. 1987లో ఈ అన్నదాన సత్రం కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అన్నవరం వ్రత పురోహితులు, ఆలయ అర్చకులు, మొత్తం బ్రాహ్మణ సంఘం వాళ్ళందరితో సహాయ సహకారాలతో కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది నిరంతరం నిత్య అన్నదానంగా వెలుగొందుతుంది. ప్రతి కార్యక్రమాలు ఇక్కడ పెళ్ళిళ్ళేంటి, ఉపనయనాలు, కోటిపత్రి పూజలు, లక్షపత్రి పూజలు, లక్ష పసుపు కొమ్ములు, కైలాస గౌరవం, మొత్తం అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరూ ఇక్కడే ఈ అన్నదాన సత్రంలో చేసుకుంటారు. అలాగే ఎవరు ఏ శుభకార్యాల్లో అయినా సరే పెళ్ళిళ్ళు అన్నీ కూడా కార్యక్రమాలన్నీ ఇక్కడ అన్నదాన సత్రంలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎంతో మంది వేల మంది భక్తులు కొండ మీద మన బ్రాహ్మణులందరూ అన్నవరం దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అన్నదానం లేదని అనుకున్న అన్నం తిని వాళ్ళకి తోచిన సహాయం అందిస్తూ కామేశ్వర గారి ఆధ్వర్యంలో ఇది నిరంతరం దినదాన ప్రభావమానమే వెలుగొందుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఊరూరా ఎవరు వచ్చినా సరే ఇక్కడ మన అన్నవరంలో ఒక బ్రాహ్మణ సంఘం ఉంది, ఇక్కడ మనం వెళ్ళాలి, మనకి ఇక్కడ మనకి అన్నవరం వెళ్తే మనకి భోజనానికి లోటు ఉండదు అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ గోత్రనామాలు ఇక్కడ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా పేర్లు నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు ముందుగా వచ్చి ఆ టైంకి వాళ్ళకి పేర్లు ఇస్తే వాళ్ళకి అన్నదానం సదుపాయం ఏర్పాటు చేస్తారు. జై శ్రీ. కార్తీక మాసంలో ఎన్నో ఇక్కడ మొత్తం అన్ని బ్రాహ్మణ అన్ని కులాల వాళ్ళకి అన్నసంతర్పణ జరుగుతుంది నాగభట్ట కామేశ్వర గారి ఆధ్వర్యంలో. అలాగే మొత్తం ఇక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళు, అన్నవరం దేవస్థానం వచ్చిన అందరూ కలిపి వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ ఎంతో మందికి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అది కాక కామేశ్వర గారు ఎవరికైనా ఉపాధి లేకపోతే కామేశ్వర గారు మమ్మల్ని ఏం చేయమంటారని, మా అబ్బాయికి ఇలా ఉద్యోగం లేదు, ఏమీ లేదండి, మీకేం పర్లేదు, పైన సత్యదేవుడు ఉన్నాడు, పక్కన నేనున్నాను, పర్వాలేదు మీ పిల్లల్ని కొండెక్కించేయండి అని చెప్పి అలా ఎంతో మందిని ఆయన ఉపాధి కల్పించారు. ఉపాధి కల్పించడమే కాకుండా వాళ్ళకి ఉద్యోగం పర్మనెంట్ కూడా చేశారు. ఎన్నో కుటుంబాలు ఆయన పేరు చెప్పుకుని ఈ రోజు బతుకుతున్నాయి అన్నవరంలో. అలాగే మొత్తం ఇక్కడ 180 మంది లలితా మహిళా మండలి సభ్యులు ఉన్నారు. అందరూ ప్రతి శుక్రవారము శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి అన్నదానం కూడా లలితాపారాయణ చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఇవన్నీ ఏర్పాటు చేసింది కామేశ్వరరావు గారు, ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఆయన చెల్లెలు ఒక ఆయన భాస్కరం గారు ఉన్నారు. ఆవిడ ఆ రోజు రాలే, భళ్ళమూడి భాస్కరం గారు. ఆవిడ కూడా ఈ ఇంతమందిని తయారు చేసింది ఆవిడే. వాళ్ళందరూ సహాయక సహకారాలతో ఈ అన్నదానం జరుగుతుందండి. చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మహిళా మండలి తరఫున మేము.
జై సత్యదేవ. ఈ అన్నవరం గ్రామంలో సత్యదేవుడి సన్నిధిలో ఈ అన్నదానాన్ని 1987 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. నాగాభట్ల కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది దిగ్విజయంగా ఇప్పటివరకు జరుగుతుంది. ఇటుపైన కూడా ఇలాగే జరగాలని అనుకుంటున్నాం. అందరూ వ్రత పురోహితులు, బ్రాహ్మణ సంఘం వాళ్ళు అందరూ కలిసి చేయూతనిచ్చి దీన్ని ఇంతవరకు తీసుకొస్తున్నారు. ఆయన చక్కగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. వారి సోదరిమణి భాస్కరం గారు కూడా మమ్మల్ని లలితా మహిళా మండలి వాళ్ళందరినీ కూడా ఎంతో మందిని తయారు చేసి ఇవన్నీ ఎన్ని విధాల లలిత పారాయణానికి కానీ విష్ణు పారాయణానికి కానీ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మేము ప్రతి శుక్రవారం ఇక్కడ వచ్చి శ్రావణ మాసంలోను కార్తీక మాసంలోను ఇక్కడ లలితా పారాయణం, విష్ణు సహస్ర పారాయణం చేసి వారి తాంబూలం తీసుకుని మేము ఇక్కడ అన్ని విధాలా వీరికి దిగ్విజయం జరగాలని మేము కోరుకుంటూ వెళ్తున్నాము. ఇలాగే జరగాలని అందరూ కూడా వచ్చి కార్తీక మాసంలో ఇతర వర్ణాల వాళ్ళు కూడా ఈ వర్ణం ఆ వర్ణం లేకుండా ఎంతో మంది వచ్చి ఇక్కడ అన్నదానం స్వీకరించి పెడుతున్నారు. అన్నదానం స్వీకరించే వాళ్ళు 10 గంటలకు ముందుగా రోజు పేరు నమోదు చేయించుకుని వారు భోజనం చేయవచ్చు. ప్రతిరోజు కూడా 10 గంటల నుండి 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఇక్కడ అన్నదానం దిగ్విజయంగా జరగడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని తీసుకుని దృష్టికి తీసుకుని మరికొందరికి తెలియజేసి అన్నవరంలో అన్నదానానికి లోటు లేదు అని అందరికీ తెలియజేయలేదు. బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు మాత్రమే ఇది ఇచ్చేస్తున్నారు. తప్పకుండా దీన్ని ఎదరికి తీసుకెళ్ళాలి, తగిన విరాళాలు కూడా ఇవ్వాలి, ఇస్తే ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతామని చెప్పి అందరికీ తెలియడం జరుగుతుంది. నాగాభట్ల కామేశ్వరరావు గారు దీన్ని ఎంతో చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
1987లో నాగాభట్ల కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిత్యాన్నదాన సత్రం ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా అందరూ ఇక్కడ భోజన వసతులు కలుగజేస్తున్నారు అందరికీ కూడాను. ఎవరైనా భోజనం చేయాలనుకుంటే 11 గంటలకు వచ్చి పేరు నమోదు చేసుకుంటే వాళ్ళకి సాయంత్రం 4 గంటల వరకు కూడా భోజన సదుపాయం కలుగుతుంది. ఇక్కడ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలోను, నవంబర్ నెలలో కార్తీక మాసంలో కూడా ఇక్కడ లలిత పారాయణ, విష్ణు పారాయణ జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి లలిత మహిళా మనులు అందరూ కూడా చేస్తున్నారు, పారాయణ చేస్తున్నారు ఇక్కడ. ఈ విషయం అందరికీ తెలిసి ఇక్కడ పేర్లు నమోదు చేసుకుని అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము అందరినీ కూడా ఇక్కడికి. ఈయన కామేశ్వరరావు గారు అందరికీ కూడా ఉద్యోగాలు, ఉపాధులు అన్ని కల్పించి కొండ మీద అందరికీ కూడా ఆయన పేరు చెప్పుకుని బతుకుతున్నారు అందరూ కూడా, ఈ ఊరు వాళ్ళందరూ కూడా. మరింత మందికి తెలియజేసి ఇది అందరికీ కూడా తెలియజేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం ఇక్కడికి.